సార్ వేసారు కాదు మెడింగ్ గవర్నమెంట్ తరఫున కొంచెం جناب صدر جناب صدر محترم جناب مہمانان گرامی اور ساتھیو అందరికీ నమస్కారం ఈరోజు కడపలో ఉన్నాను మీ అందరూ తెలుసు ఈ ఐదు రోజుల నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి సో ఎప్పటి నుంచో కడప దర్గాకి రావాలని చెప్పి అనుకుంటే మరి ఈరోజు మరి నాకు అవకాశం వచ్చింది చాలా సంతోషం నాకు ఎందుకంటే నేను ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నానంటే నేను చిన్నప్పుడు పుట్టింది పెరిగింది చెన్నైలో చెన్నైలో మా ఇంటి పక్కనే జినా టైలర్స్ అని చెప్పేసి వాళ్ళ ముస్లిమ్స్ ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో అందరూ అమ్మాయిలు నేను ఒక్కడే అంటే నా సొంత వాళ్ళ సొంత కొడుకులాగా నన్ను పెంచారు చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో నేను తిన్నాను అలాగే స్కూల్ కాలేజ్ అయిన తర్వాత మరి సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత నాకు చాలామంది ముస్లిం సోదరులు ఏంటంటే నాకు టెక్నీషియన్స్గా మా డ్రైవర్ అయి ఉండొచ్చు లేకపోతే డైరెక్టర్స్ టెక్నీషియన్స్ అందరూ ఉన్నారు ఈరోజు నేను ఉన్నానంటే ఈరోజు ఎదిగానంటే అది అందరూ దయ వల్ల సో నేను మర్చిపోను నేను తర్వాత ఎక్కడికెళ్ళినా నాకు మసీది ఎక్కడ ఉన్నా సరే ఫారిన్లో అయినా సరే ఎక్కడైనా సరే ఉంటే వెళ్తానని నాకు నమ్మకం ఉంది నాకు సో ముఖ్యంగా ఏంటంటే అందరూ ఈ భారతీయులో మనందరూ కలిసి ఉండాలి ఎవరికి నా నా ఏదైతే నా మతం ఉందో నేను దాన్ని ప్రేమిస్తాను అవతల వాళ్ళ మతం ఏదో ఉంటే నేను గౌరవిస్తాను ఇస్తాను అదే మరి అందరూ ఉండి మనం ఎంత అంటే రెండు వందల సంవత్సరాలు మనం ఉండేది లేదు ఉన్న సమయంలో మన అందరూ సంతోషంగా ఉండాలి ప్రేమతో ఉండాలి అంతేగాని చిన్న చిన్న విషయాలకి మన గొడవ చేయకూడదు అలా గొడవ వచ్చేలాగా చేస్తున్నారు అది మనం ఆలోచించి మనం గొడవ చేయకుండా మన పిల్లల భవిష్యత్తు పెద్దలు వాళ్ళ ఆరోగ్య భవిష్యత్తు వ్యాపారం ఇవన్నీ ఉన్నాయి ఎందుకంటే అందరూ ఒకటే ఉండాలి వేరే వేరే అయితే ఇన్ని భారతదేశంలో కుదరదు అది వేరే దేశంలో ఉంటుంది ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే నా లెక్క ప్రకారం భారతదేశం చాలా పవర్ఫుల్ ఎట్లా పవర్ఫుల్ అంటే ఇక్కడ చాలా మతాలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు హిందూ ముస్లిం క్రిస్టియన్ జైన్ బుద్ధిస్ట్ చాలా ఉన్నాయి అందరిది దేవుళ్ళు ఇక్కడ పూజ చేస్తారు అందరి దేవుళ్ళు ప్రార్థిస్తున్నారు కాబట్టి ఇక్కడే ఎక్కువ శక్తి ఉంది ఎక్కువ పవర్ ఉంది మరి మీరు విదేశాలకు వెళ్ళారంటే ఏదో ఒకటో రెండో ఉంటాయి కాబట్టి మన భారతదేశం ఒక పుణ్యమైన దేశం అందరూ బాగుండాలి ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా యుద్ధం జరుగుతుంది ఒక భారతదేశంలో లేదు దానికి కారణం ఏంటంటే ఇక్కడ చేస్తున్న పూజలు ఇక్కడ ఉన్న శక్తి సో మనం ఉన్న రోజులు సంతోషంగా ఉండాలి అందరూ హ్యాపీగా ఉండాలి పిల్లలందరూ బాగా చదువుకొని మంచి ఉద్యోగంకి వెళ్ళాలి సో వన్స్ అగైన్ రోజు నన్ను ఈ ఫంక్షన్కి ఏర్పాటు చేసిన కమిటీ మెంబర్స్కి ముఖ్యంగా కాలాస్తి దర్గా వాళ్ళ మొత్తం నాకు హెల్ప్ చేశారు ఈరోజు ఇక్కడికి రావడానికి వాళ్ళకి ధన్యవాదాలు ఈరోజు రాత్రి ఉంటాను రేపు మళ్ళీ తిరిగి వెళ్తాను అందరూ బాగుండాలి మా మిస్లో ముస్లింస్ అభిమానులు మా మిస్ మిత్రులు రంజాన్ టైంలో మాకు అందరూ భోజనాలు పెడుతుంటారు వాళ్ళందరినీ నేను మర్చిపోను ఎవరిని మర్చిపోను నేను సో ఈ ఈసారి నేను వచ్చింది అందరూ బాగుండాలి అలాగే మాకు మాకేంటంటే మాకు ఇప్పుడు తెలంగాణలో ఈరోజు రేపు ఎల్లుండి జూబ్లీ హిల్స్లో నవీన్ పోటీ చేస్తున్నాడు సో అక్కడ కాంగ్రెస్ పార్టీకి నేను సపోర్ట్ చేస్తున్నాను ఎందుకంటే నా లెక్క ప్రకారం కాంగ్రెస్ పార్టీ అందరికీ న్యాయం చేస్తుంది హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ పార్సీ అందరికీ సో సపోర్ట్ చేస్తున్నాను మీ ఆశీర్వాదాలు ఉండాలి నవీన్పై ఉండాలి నవీన్ గెలిపించాలని అదే మాదిరిగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో మంచి పనులు చేస్తున్నారు ఆయన కూడా మీ దువా ఉండాలి మీ ఆశీర్వాదాలు ఉండాలి ముఖ్యంగా మనకేంటే ఈ మత సంబంధించిన చాలా గొడవలు జరుగుతున్నాయి అది తొలగిపోవాలని నా ప్రేయర్ అది తొలగిపోతే మన అందరూ సంతోషంగా ఉంటాం అలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి ఏదండి అంటే జనాలు ఈరోజు చాలా ఎక్కువ ఉన్నారు అంటే కొంచెం హడావడి అయింది మళ్ళీ ఇంకోసారి జనాలు లేనప్పుడు వచ్చి పూర్తిగా చేశాను కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళి అన్ని చోటు చూశాను చాలా మనసుకు తృప్తి ఉంది సో చాలా బాగుంది చాలా హెవీగా ఉంది ఏమండి ప్రాజెక్ట్స్ తెలు తెలుగు తమిళ్ కన్నడ ఒరియా హిందీ చేస్తున్నాను ఇప్పుడు తెలుగులో వచ్చేసి టీవీ సీరియల్ డైలీ ఉంది సప్తపతి వెబ్ సిరీస్ వచ్చేసి ఒకటి ఉంది సినిమా వచ్చేసి ధర్మస్థల నియోజకవర్గం చెప్పి జరుగుతున్నాయి వేరే చిన్న ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి